నెల్లూరు నగరంలో నేటి ఉదయం మంత్రివర్యులు doctor Ponguru Narayana V R C high school విద్యార్థుల తరగతులను ప్రారంభించారు. మంత్రివర్యులు పొంగూరు నారాయణ ఆధునికరణ చేసి పూర్వ వైభవం తీసుకొచ్చే ఈ విధంగా విఆర్సి హైస్కూల్ను తీర్చిదిద్ది ప్రజలకు అందించటం వల్ల చాలా సంతోషంగా పండుగ వాతావరణాన్ని తలపించే విధంగా కోలాహలంగా ఉన్నది అని తెలిపారు. కార్యక్రమంలో నగర కమిషనర్, డిప్యూటీ మేయర్, డివిజన్ ఇన్ఛార్జీలు, కార్యకర్తలు, ఇతర అధికారులు, స్కూలు సిబ్బంది, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
అటు నారాయణ గ్రూప్ మా పిల్లలకి మరియు ఆ ఎన్సిసి గ్రూప్ వాళ్ళకి నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈ విషయంలో నెల్లూరు జాయింట్ కలెక్టర్ గారు వారే యాక్చువల్గా ఈ క్యాంపస్ ఇన్ఛార్జ్, అటు డిఈఓ, ఈఓ, ఎంఈఓ ఎంఈఓ అందరూ చాలా సహకరించారు. మున్సిపల్ కమిషనర్ గారు, ప్రజాప్రతినిధులు కూడా చాలా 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 చక్కగా తీర్చిదిద్దారు. నిజంగా I'm really happy. ఏదైతే నేను జూన్లో ఇక్కడికి వస్తే భయంకరంగా ఇదంతా ముళ్ళ పొదలు, మీరు కూడా వచ్చారు, మీ మీ టీవీలో బంధించున్నారు. సార్ ముందుకు పోవద్దు, పాములు ఉంటాయన్నారు. పాములు ఉంటాయి సార్ పోవద్దు అన్నారు. అటువంటి పరిస్థితి నుంచి ఈరోజు చక్కగా ఒక మంచి ఎన్విరాన్మెంట్ చక్కగా ఉంది. నిజంగా ఎంతో సాటిస్ఫాక్షన్ ఉంది. అయితే ఇది కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు నెల్లూరులో పుట్టి పెరిగిన అనేక మందిని నేను ఇన్వైట్ చేయడం మొదలుపెట్టాను. ఒకరు సుధాకర్ రెడ్డి, డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్, ఆయన ఇక్కడికి రాగానే నేను కూడా ఒక స్కూల్ చేస్తాను అన్నాడు. ఆయన కూడా ఈరోజు బెంగళూరు, హైదరాబాద్లో చాలా చక్కగా బిల్డింగ్స్ కడుతున్నారు, డెవలపరు. ఆయన యాక్చువల్గా ఆనందపడి చేసి ఇప్పుడు ఆయన వచ్చాడు. మళ్ళా ఆయన మూలాపేట గర్ల్స్ హై స్కూల్ తీసుకున్నాడు. నిజంగా నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒక స్కూల్ మోడల్గా చేస్తే ఈరోజు దీన్ని చూసి ఆయన ఇప్పుడే వచ్చాడు. సార్ అంతకుముందు వచ్చాను సార్ పది రోజుల క్రితం, మళ్ళా ఇవాళ వస్తే మొత్తం రూపురేఖలన్నీ మారిపోయినాయి సార్, ఎలా చేశారన్నారు. ఆయన కూడా ఇప్పుడు యాక్చువల్లీ ఇది అయిపోగానే మూలాపేట గర్ల్స్ హై స్కూల్ పోతున్నాం. ఆయన కూడా వాళ్ళ యొక్క ఎవరైతే ఉన్నారో వాళ్ళ అధికారులకి, వాళ్ళ యొక్క ఎంప్లాయీస్కి ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నారు, అక్కడ కూడా దీనికంటే బాగా చేయమని. నిజంగా ఆనందం. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా ఒకరోజు పిలిచాను. ఆయన కూడా చూసి వెంటనే నేను కూడా ఒక స్కూల్ని చేయిస్తాను, ఆయన కూడా ముందుకు వచ్చారు. వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ విధంగా నెల్లూరులో పుట్టి పెరిగి ఉన్నత స్థితికి పోయిన వాళ్ళందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా. నెల్లూరులో యాభై నాలుగు స్కూల్స్ ఉన్నాయి. మనిషికి ఒక స్కూల్ తీసుకుంటే దాదాపు పదివేల మంది విద్యార్థులు, పేద విద్యార్థులు, తల్లిదండ్రులు ఎలాంటి వాళ్ళు ఉన్నారంటే తల్లి లేరు, కొందరికి తండ్రి లేరు, పాసి పని చేసుకుంటున్నారు మూడు నాలుగేళ్లలో కొందరు. బీడి బీడీలు చుట్టూ చుట్టుకుంటూ రోజు యాభై రూపాయలు వంద రూపాయలు వస్తుంది. అటువంటి వాళ్ళకి మెజారిటీ సర్వేపల్లి కాలువకట్ట, పెన్నాకట్ట, జాఫర్ కట్ట, కుసుమ హరిజనాల్లో ఉన్నారు. అటువంటి వాళ్ళందరికీ మనం సపోర్ట్ చేసినట్టు అవుతుంది. అందువల్ల నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా, నెల్లూరులో పుట్టి పెరిగి ఉన్నత స్థితికి పోయిన వాళ్ళు మనిషికి ఒక స్కూల్ని పీ ఫోర్ ప్రోగ్రాం, సీఎం గారు పీ ఫోర్ ప్రోగ్రాం తీసుకొచ్చారు. ఆ పీ ఫోర్ ప్రోగ్రాంలోనే మీరు ఒక స్కూల్ని అడాప్ట్ చేసుకుని దాన్ని డెవలప్ చేసి నెల్లూరులో ఈరోజు ఎనిమిది వేల మంది పిల్లలు మున్సిపల్ స్కూల్ చదువుతున్నారు. అన్ని స్కూల్స్ ఫిల్ అయితే పదివేల మంది చదవటానికి అవకాశం ఉంది. అది చేయాల్సిందిగా అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. దీనికి ముందు రావాల్సిందిగా దాతల్ని ముందుగా అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, డిఎస్ఆర్ కంపెనీ సుధాకర్ రెడ్డి గారిని ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నాను. వాళ్ళకి కృతజ్ఞతలు కూడా. Thank you.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.